హాయ్ అండి, బట్టలు ఉతికే రహస్యాన్ని లాండ్రీ వారు కూడా చెప్పి ఉండరండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. మనం వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి సరిగా మురికి అనేది పోదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లల స్కూలు యూనిఫామ్స్ కానీ, పెద్దవాళ్ళ జీన్స్ ప్యాంట్స్ కానీ, ఇలాంటివి వైట్ యూనిఫామ్స్ కూడా ఉంటూ ఉంటాయి కదండి. దానికి బాగా డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేయాలని ప్రయత్నించినా కూడా ఒక్కోసారి ఆ డస్ట్ అనేది పోదు కదండి. ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక ఫోర్ స్పూన్స్ వరకు సర్ఫ్ తీసుకోవాలండి. అలానే you know packet ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ మొత్తం కూడా అందులో పోసేసి రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఈ విధంగా మనం వాషింగ్ మిషన్లో బాగా మురికి పట్టినటువంటి బట్టల్ని హాట్ వాటర్లో ఈ విధంగా ఒక వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ మీకు బట్టలు తగ్గట్టు వేసేసుకుని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మిషన్లో వేస్తే చూడండి చక్కగా మురికైతే పోయింది. ఇంకా అసలు నేను ఇలా బట్టలు పెట్టేటప్పుడే సగం మురికి అయితే పోయిందండి. ఇప్పుడు మిషన్లో వేస్తే చూడండి ఎంత చక్కగా తెల్లగా మెరుస్తుంది.